ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచలోని పల్లె ప్రకృతి వనంలో అగ్ని ప్రమాదం జరిగింది. మొక్కలు అన్ని కాలి బూడిదయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. నిన్న కూడా ఇదే తరహాలో కల్లూరు మండలంలోని చిన్న కోరకండి గ్రామంలో పల్లె ప్రకృతి వనంలో అగ్ని ఆహుతి అయింది. ఒకే మండలంలో వరుసగా పల్లె ప్రకృతి వనాల్లో అగ్ని ప్రమాదాలు జరగడంపై స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచలోని పల్లె ప్రకృతి వనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మొక్కలు అన్ని కాలి బూడిదయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. నిన్న కూడా ఇదే తరహాలో కల్లూరు మండలంలోని చిన్న కోరకండి గ్రామంలోనూ పల్లె ప్రకృతి వనం అగ్నికి ఆహుతయింది. ఒకే మండలంలో వరుసగా పల్లె ప్రకృతి వనాల్లో అగ్ని ప్రమాదాలు జరగడంపై స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
కొట్టు కొట్టు అందరినీ.